Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఇక ఏంజల్కి మనుకి అయితే పెళ్ళి అయితే నిర్ణయిస్తారు. ఇక అప్పుడే ఇక మనుకి అనుపమకి మధ్య ఉన్న బంధం అయితే ఇక మహేంద్రకి వస్తారా కూడా తెలిసిపోతుంది. ఇక దాంతో ఇక అందరూ షాక్ అయిపోతారు. మను కూడా నా కొడుకే, చిన్న కొడుకు అని చెప్పేసి అనుపమ మహేంద్రకైతే చెప్తుంది. గతంలో ఇక జగతికి కమల పిల్లలు పుట్టడం, ఆ టైంలో ఇక దేవయాని కుట్రల వల్ల చిన్నోడికి ఏమైనా ప్రమాదం వచ్చేలాగా అనిపించినప్పుడు ఇక తినైతే ఇక తీసుకువెళ్ళిపోయి పెంచుకుందాం అనేసి చిన్నోడిని దాచేస్తూ ఉంటారనమాట. ఇక అలానే ఇప్పుడు పెద్ద అయ్యి మనుగా అయితే వస్తాడనమాట. ఇలాంటి విషయాలన్నీ తెలుసుకొని షాకింగ్ అయ్యి నా కొడుకు అని చెప్పేసి ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ ఒక కొడుకు దూరం అయ్యాడు, ఇంకో కొడుకు దగ్గర అయ్యాడు అని చెప్పేసి ఏడుస్తున్నట్లుగా ఉంటే ఇక అప్పుడు మను అన్నయ్యకి ఏమీ కాలేదు, అన్నయ్య నా దగ్గర సేఫ్గా ఉన్నాడు, అన్నయ్య నాకు ఒకానొక పరిస్థితుల్లో చాలా అంటే అనారోగ్యంతో బాగా ఖాతాలకి గాయాలతో నాకు కంటపడ్డాడు, ఇక ఎవరో తెలియకుండానే అతనికి సాయం చేసి తన కాలేజీని కొంచెం చూడమంటే ఇలా హెల్ప్ చేయమని అడిగాడు. ఇక దాంతో నేను ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. ఇప్పుడు నా అన్నయ్యని ఇలా చేసి కావాలని చెప్పి వెన్నుపోటు పొడిచి ఈ కుర్చీల కోసం ఇలా చేశారు, వాళ్ళని నేను వదలనంటే వదలను డాడీ అని చెప్పి మాట ఇస్తున్నాను మీకు, శైలేంద్రకి బుద్ధి వచ్చేలాగా చేయకోకుండా ఉంటే నా పేరు మనునే కాదని చెప్పేసి శైలేంద్రకి మూడిందని చెప్పేసి మహేంద్రకి అయితే మాట ఇస్తూ ఉంటాడనమాట. దాంతో ఎలాగైనా సరే నా రిషిని ఒకసారి చూడాలి, నాకన్నా నువ్వు నా దగ్గర ఎటు లేవు, నా ప్రపంచమే వాడరా అని చెప్పేసి తను లేకపోవడం నాకు ఎంత బాధ అంటే అంటే నాకు తెలుసు డాడీ మీ గురించి, అన్నయ్య గురించి, అక్కడ అన్నయ్య కూడా మీ గురించి అలానే బాధపడుతున్నాడు అని చెప్పేసి డాడీ ఒకసారి చూడండి అని అని ఫోన్లో వీడియో కాల్ చేసి ఇక రిషిని చూపిస్తాడనమాట. ఇక దాంతో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. రిషికి అక్కడైతే ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. త్వరలోనే అన్నయ్య మన దగ్గరకు వచ్చేస్తాడనేసి మను అయితే చెప్తాడు. ఇక ఇది ఇలా ఉండగానే ఇక ఏంజల్తో పెళ్ళైతే నిశ్చితార్థం దాకా అయితే వస్తూ ఉంటుంది. ఇక వీళ్ళంతా కూడా వీళ్ళిద్దరి బంధం ఏంటి గోల, అసలు ఏం జరిగింది అనేసి మొత్తాన్ని కూపి అయితే లాగుతూ ఉంటారు శైలేంద్ర దేవయాని కూడా. ఇక ఇది ఇలా ఉండంగానే ఇక ఏంజల్ ఇక మను ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే అయిపోతూ ఉంటారు. ఇక రాబోయే కథలో ఇక వసుధారాకి రిషిని దగ్గర చేసి వాళ్ళిద్దరిని ఇక వీళ్ళిద్దరి పెళ్లి జరిగి రాబోయే మూడు నెలల్లో కథ సుఖాంతం ఈ విధంగా అయితే ఒక కొంచెం అన్న బెటర్. అలా కాకుండా రిషిని తీసుకురాకుండా రిషి ఉన్నాడు వస్తాడు అన్న భ్రమలోనే ఉంచితే మాత్రం చాలా అంటే చాలా వరస్ట్గా ఉంటుంది స్టోరీ అయితే. ఇలా ఉండాలని అయితే నేను అనుకుంటున్నాను.
మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక రిషి వస్తాడా రాడా అనేది ఏమో వస్తారంటారు, అసలు కొందరు రానంటారు. ఏం జరిగిద్దో మనకి తెలియదు. రాకుండా ఉంటే సీరియల్ అసలు చూడలేము. లాస్ట్లో అన్నా వచ్చి ఎండింగ్ అన్నా వేస్తే వసుధార తన లవ్ అసలు ఏమన్నా ఉందా? లవ్ చేసిన దగ్గర నుంచి అన్ని కష్టాల్లానే ఉంటాయి. ఏమో తనన్న లాస్ట్లోకి వచ్చి వాళ్ళిద్దరు ఒకటయ్యి వీళ్ళు మారిపోయి ఈ శైలేంద్రకి శిక్షలు ఏమన్నా పడేలా చేస్తే ఏదైనా కొంచెం అన్న గుడ్లో మెల్లలాగా ఎట్లాగో సాగదీసినందుకు సుఖాంతం అన్నట్టుగా అయితే ఉండిద్ది. లేదంటే యాజ్ యూజువల్ మనం అనుకున్నట్టే ఏదో అలా లాక్కొస్తున్నారు అంతే. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చేయండి కామెంట్.